చేజార నీకే జీవితం ధారావాహిక మొదటి భాగం. రచన CSGKrishnamacharyulu. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. సాయంత్రం ఆరు గంటల సమయం. చందన అపార్ట్మెంట్ కాంప్లెక్స్ ప్రవేశ గేటు వద్ద వచ్చే వాహనాలతో మనుషులతో సందడి నెలకొంది. ప్రవేశ ద్వారానికి కుడివైపు సూపర్ మార్కెట్, కూరగాయల దుకాణం, రెస్టారెంట్, మందుల షాపు ఉన్నాయి. వస్తువులు కొనుక్కోవడానికి వచ్చిన వారిలో కొందరు అక్కడ నిలబడి మాట్లాడుకుంటున్నారు. అప్పుడే మోటార్ సైకిల్పై లోనికి వచ్చిన మధు మందుల షాపు దగ్గర వెంకట్తో మాట్లాడుతూ ఉన్న ఇందిరను చూసి ముఖం చిన్నబుచ్చుకున్నాడు. వాహనం పార్కింగ్ స్థలంలో పెట్టి నడుచుకుంటూ వచ్చి ఇందిరకు కనపడేలా కొద్ది దూరంలో నిలబడ్డాడు. మధుని గమనించిన ఇందిర సంభాషణ ముగించి అతని దగ్గరకు వచ్చింది. వెంకట్ మంచివాడు కాదు, అతనితో మాట్లాడవద్దని చెప్పానుగా వదినా అన్నాడు. చెప్పావు, కానీ నాకు తప్పదు అంది ఇందిర. ఎందుకని? అది తెలుసుకోవాలంటే నీకు సమయం ఓర్పు ఉండాలి కదా అంది ఆమె నిర్వికారంగా. ఉన్నాయి చెప్పు దృఢస్వరంతో అన్నాడు మధు. అయితే రా అంటూ ఆమె భవంతికి ఎడమవైపు రహదారిలో ఉన్న స్విమ్మింగ్ పూల్కు ఎదురుగా ఉన్న బెంచీ దగ్గరికి నడిచింది. ఆ భవనాల చుట్టూ ఉన్న రహదారిలో వాకింగ్ చేసేవారి పద సవ్వడి మినహాయిస్తే ఆ ప్రదేశం నిశ్శబ్దంగా ఉన్నట్లే. ఇద్దరూ కూర్చున్నాక ఆమె ఇలా అంది. ఒక సమస్యను అర్థం చేసుకోవాలంటే దానికి సంబంధించిన వ్యక్తుల గురించి, వారి పరిస్థితి గురించి, వారు ఎదుర్కొనే కష్టం గురించి తెలుసుకోవాలి. అవునా? అవును బదులిచ్చాడు మధు. అతనిలో చికాకు తగ్గి ఆసక్తి పెరిగింది. మొదట నా గురించి చెప్తాను. నా తల్లిదండ్రులెవరో, నేనెప్పుడు పుట్టానో నాకు తెలీదు. కళ్యాణి అనే దేవత నన్ను తన ఆశ్రమంలో చేర్చుకుని పెంచింది. నాకు నా తోటి ఆడపిల్లలకు ఆమె అమ్మ. మా ఆత్మవిశ్వాసం పెంచడానికి తరచూ అమ్మ ఇలా చెప్పేది, లేదు అని ఇప్పుడు అనుకోకూడదు. ఇప్పుడు ఏది లేదని అనుకుంటున్నారో దానిని భవిష్యత్తులో సాధించాల్సిన జాబితాలో రాసుకోండి. ఇవాళ కనీస అవసరాలతో తృప్తిపడండి. బాగా చదివి ఉద్యోగం సాధించి మీ సొంత డబ్బుతో మీకు కావలసిన సౌకర్యాలన్నీ అమర్చుకోండి. అప్పుడు మీకు ఎంతో స్వేచ్ఛగా గర్వంగా ఉంటుంది అని చెప్పేది. మా అమ్మ శ్రద్ధంతా మా చదువు, ఉద్యోగం మీదే ఉండేది. ప్రేమ గురించి మాకు అమ్మ ఎన్నో జాగ్రత్తలు చెప్పేది.
ఉద్యోగం తెచ్చుకుని జీవితంలో స్థిరపడేదాకా ప్రేమను దూరంగా ఉంచండి. ప్రేమ పేరుతో పొరపాటు చేసి మళ్ళీ అనాథలుగా మారకండి. పెళ్ళయ్యాక కూడా ఉద్యోగం వదలకండి. సంపాదనే మిమ్మల్ని కాపాడుతుంది. సమాజంలో గౌరవాన్ని, జీవితానికి భద్రతని ఇస్తుంది అనేది. అమ్మ ఆకాంక్షను అర్థం చేసుకుని మేము లేమిని పట్టించుకోకుండా పెరిగాం. నేను కర్ణాటక సంగీతంలో శిక్షణ తీసుకున్నాను. బీకాం పాస్ అయి ఒక స్టార్ హోటల్లో రిసెప్షనిస్ట్గా చేరాను. కస్టమర్లతో, తోటి ఉద్యోగులతో నేను పనిచేసే తీరు నచ్చి నాకు అసిస్టెంట్ మేనేజర్గా ప్రమోషన్ ఇచ్చారు. అప్పుడు మీ అన్న శేఖర్ పరిచయం. తరచూ ఆయనకు తెలిసిన వారి పార్టీలు, ప్రోగ్రాముల ఏర్పాట్ల కోసం నన్ను సంప్రదించేవారు. మా మధ్య అలా స్నేహం బలపడింది. అకస్మాత్తుగా ఒకరోజు నన్ను పెళ్లి చేసుకుంటావా అని అడిగారు. నేను అనాథను, నాకు కులగోత్రాలు లేవు అని చెప్పాను. ఆయన నవ్వుతూ, నేను అనాథనే, అమ్మ చనిపోయింది, నాన్న వేరే పెళ్లి చేసుకున్నాడు, సవతి తల్లి నన్ను నా తమ్ముణ్ణి ఇంటి నుంచి పంపించేసింది. అప్పటినుంచి నాకు వాడు, వాడికి నేను. నువ్వు ఒప్పుకుంటే నా అదృష్టం అనుకుంటాను అన్నారు. ఈ ప్రతిపాదనతో పాటు ఆయన ఒక షరతు పెట్టారు. ఒక ఏడాది పాటు నేను ఉద్యోగం చేయకూడదని, లైఫ్ ఎంజాయ్ చేయాలంటే ఇద్దరం ఉద్యోగం చేస్తే కుదరదని చెప్పారు. నేను ఆలోచనలో పడ్డాను. ఒక నెల రోజులు స్నేహితులతో, అమ్మతో చర్చించిన తర్వాత సరేనన్నాను. ఆయన షరతులో చెడు ఏముందని అందరూ భావించారు. రిజిస్ట్రార్ ఆఫీసులో కొద్దిమంది బంధువులు, మిత్రుల సమక్షంలో పెళ్లి క్లుప్తంగా జరిగింది. శేఖర్ మా ఆశ్రమానికి లక్ష రూపాయల చందా ఇచ్చారు. అందరూ నన్ను అదృష్టవంతురాలివన్నారు. నన్ను ఈ ఊరికి, ఈ ఇంటికి తీసుకువచ్చారు. కొత్త జీవితం, కొత్త ఊరు, కొత్త ఇల్లు. మనస్సులో ఒకవైపు ఆనందం, మరొక వైపు తెలియని అలజడి. ఇంట్లో అడుగుపెట్టాను. మీ దూరపు చుట్టం శాంతమ్మ నన్ను ప్రేమతో ఆహ్వానించి నాతో దేవుని గదిలో దీపం పెట్టించారు. అంతవరకు బాగుంది. ఆ తర్వాతే నా జీవితం గాడి తప్పింది. ఆ రోజు సాయంత్రం ఆయన ముఖంలో సంతోషం లేదు. కారణం నేను అడగలేదు. రాత్రి ఆయన వేరే గదిలో పడుకోవడానికి వెళ్తూ అశనిపాతం లాంటి విషయాలు చెప్పారు. మన జాతకాల ప్రకారం శోభనం మూడు నెలల తర్వాతేనని పురోహితులు చెప్పారు. వారం రోజుల తర్వాత నేను జర్మనీ వెళ్ళాలి. నీకు తోడుగా మా పిన్ని ఉంటారు. నా తమ్ముడు మధు ఇక్కడే యూనివర్సిటీలో పీహెచ్డీ స్టూడెంట్. వాడు కూడా శని ఆదివారాల్లో వచ్చి కావలసిన సాయం చేస్తాడు. ఇది ఆయన చెప్పిన మాట. నా పుట్టుకెప్పుడో తెలియకుండానే జాతకాలు ఎలా చూశారని మనసులో అనుకున్నా. కానీ ఆయనతో ఆ మాట అనలేదు. వారం తర్వాత శేఖర్ జర్మనీ వెళ్ళారు. మొదట రోజూ ఫోన్ చేసేవారు. ఆ తర్వాత ఫోన్ బదులు వాట్సాప్ మెసేజెస్ పంపడం మొదలుపెట్టారు.
ఒక వారం అని పిలిచి ప్రాజెక్ట్ పూర్తి బాధ్యత ఇచ్చారు. ఒక సంవత్సరం ఇక్కడే ఉండాలి, వీలు చూసుకొని వస్తాను, బెంగ పెట్టుకోకు అని నమ్మబలికారు. నెల నెల పాతిక వేలు పంపిస్తున్నారు. ఇప్పటికీ ఎనిమిది నెలలు గడిచాయి. ఇంతవరకు ఒకసారైనా రాలేదు. నాలుగు నెలల తర్వాత శాంతమ్మగారు ఆమె కూతురి దగ్గరికి వెళ్ళిపోయారు. మీ అన్న బలవంతం మీద నువ్వు హాస్టల్ వదిలి వచ్చావు, నాకు సాయంగా ఉండాలని. ప్రతిరోజు పదహైదు కిలోమీటర్ల దూరం వెళ్ళి వస్తున్నావు. ఏమిటిది? ఎందుకిలా? ఎప్పుడైనా ఆలోచించావా? అడిగింది మాధవి. మీ పెళ్లి జరిగినప్పుడు నేను సింగపూర్లో ఒక సెమినార్ ఉంటే వెళ్ళాను. నేను లేకుండా హడావిడిగా పెళ్ళెందుకు చేసుకున్నాడో నాకు అర్థం కాలేదు. మా అమ్మ చనిపోయిన తర్వాత మేమిద్దరం మా అమ్మ కోరుకున్నట్లు రామలక్ష్మణుల్లా కలిసి ఉంటున్నాం. నా పోస్ట్ గ్రాడ్యుయేషన్, ఆ తర్వాత పరిశోధన అంతా అన్నయ్య అండతో జరిగాయి. అన్నయ్య చాలా మంచివాడు, సందేహాలు వద్దు చెప్పాడు. నిజమే, రాజ్యం కోసం భార్యను వదిలిన రాముడిలా మీ అన్న, సీత ముఖం చూడకుండా గౌరవించిన లక్ష్మణుడిలా నువ్వు. దిక్కు తెలియని జీవితం నాది. ఎవరితో మాట్లాడాలన్నా ఒక సంకోచం. పరిచయం ఉన్న కొద్దిమంది నిన్నే నా భర్త అనుకుంటున్నారు. అలా కాదని నా కథ చెప్తే ఇక్కడ ఉండడం ఎందుకు, పుట్టింటికి పోరాదా అంటారు. పుట్టిల్లు లేని అనాథనని చెప్పి పలుచన కాలేక ఇలా ముడుచుకుపోయి బతుకుతున్న నాకు వెంకట్ గోర ఒకటి అంది ఇందిర. వాడేమంటున్నాడు? అసహనంతో అడిగాడు మధు. ఇంకా ఉంది. చేజార నీకే జీవితం ధారావాహిక రెండవ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం మనతెలుగుకథలు డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.
మీరు మెచ్చే చక్కటి తెలుగు కథలను స్పష్టమైన ఉచ్చారణతో, వినాలనిపించే గాత్రంతో మనతెలుగుకథలు డాట్ కామ్ వారి యూట్యూబ్ ఛానల్లో పూర్తి ఉచితంగా వినండి, చూడండి. మనతెలుగుకథలు డాట్ కామ్ వారి యూట్యూబ్ ఛానల్ను ఈరోజే ఉచితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎంపిక చేసిన చక్కటి కథలను వీణుల విందుగా వినండి. వందల కొద్దీ మంచి కథలను రచయితల వారీగా పొందుపరిచాము. మరుగున పడుతున్న తెలుగు కథలను మీ ముందుకు తెస్తున్న మా ప్రయత్నానికి సహకరించండి. ధన్యవాదాలు.